నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి సీపీఎం నాయకులు బహిరంగ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ నాయకుల డిమాండ్. నిన్న పత్రికా విలేకరుల సమావేశంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. మొన్న జరిగిన ఎన్నికల్లో మీరు పల్లా రాజేశ్వర్ రెడ్డికి మీ పార్టీని ఎంతకు అమ్ముకున్నారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. గత మూడు నాలుగు సంవత్సరాల నుండి జేఏసీగా ఏర్పడి ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి చేసిన చేర్యాల పెద్ద చెరువు మత్తడి స్థలాన్ని కబ్జా చేసిన భూమిని చేర్యాల ప్రజలకు తిరిగి దక్కాలనే ఉద్దేశంతో ప్రజలను చైతన్యం చేసి తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడా జరగని విధంగా ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా పోరాటం చేయడంలో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ముందుండి నడిపి ముప్పై మూడు మంది పైన పోలీసులు అక్రమ కేసులు పెట్టిస్తే అందరం కూడా ఐక్యంగా ఉండి చేసిన పోరాటాన్ని మర్చిపోయి పనికి రాని పసలేని ఆరోపణలు చేయడం సిగ్గుచేటు. సిపిఎం పార్టీ విధానాలు నచ్చక కొందరు నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో జీర్ణించుకోలేక సిపిఎం పార్టీ నాయకులు మతిస్థిమితం కోల్పోయి ఆరోపణలు చేస్తున్నారు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నిర్మించుకున్న ఏ ఇంటిపైన మీరు ఆరోపణలు చేస్తున్నారో అదే ఇంటికి మీరు చాలాసార్లు వచ్చినప్పుడు ఆక్రమణ విషయం గుర్తుకు రాకపోవడం దురదృష్టకరం. నామినేటెడ్ పోస్టులను అమ్ముకునే దుస్థితిలో మా పార్టీ లేదు, మా నాయకుడు లేడు. మీకు దమ్ముంటే, మీ దగ్గర ఆధారాలు ఉంటే నిరూపించాలని వారు తెలిపారు.
ఈరోజు మన ప్రతాపన్న మీద సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి అయిన మల్లారెడ్డి గారు ప్రతాపన్న ప్రతాపన్న గారి మీద రాజకీయంగా ఎదుర్కోలేక అటు పల్లా రాజేశ్వర దగ్గర డబ్బు తీసుకొని వారి యొక్క అడుగులకు మడుగులతో మొన్న ఎలక్షన్లో కూడా ప్రతాపన్న గారిని ఓడించడానికి వాళ్ళు ప్యాకేజీ మాట్లాడుకొని ప్రతాపన్న గారిని డైరెక్ట్ ఎదుర్కోలేక ఈరోజు ప్రతాపన్న గారి మీద నీచమైన ఘోరమైన పదజాలాలతో ప్రతాపన్న గారిని విమర్శించడం జరుగుతుంది. ఇది మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా చాలా ఘోరంగా వారిని ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాము. వారు మాట్లాడే మాటలకి వారికి అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. వారు ఏమంటున్నారంటే ప్రతాపన్న గారు కాలువను ఆక్రమించుకున్నాడు, ఇల్లు కట్టుకున్నారు అని చెప్పి అంటున్నారు. కానీ ఇన్ని రోజులు వాళ్ళ యొక్క ప్రతాపన్నతో తిరిగిన రోజులు ఇంతకుముందు ఉన్నాయి. ప్రతాపన్న గారితో పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి, కేసులు పెట్టించుకున్న రోజులు ఉన్నాయి. చెరువు కట్ట మత్తడి దాని విషయంలో కూడా ప్రతాపన్న గారు ముందుండి ప్రతాపన్న గారు ఎంట మేము ఉన్నాము అని చెప్పేసి ఎన్నో సమయ సందర్భాలలో కూడా ప్రెస్ మీట్లలో.
విలేకరులకు అందరికీ కూడా పేరు పేరున నా వైపు నుంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గారు ప్రతాప్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద అనుచిత వ్యాఖ్యల్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ప్రతాప్ రెడ్డి గారిని అనే నైతిక హక్కు సిపిఎం పార్టీ నాయకులకు లేదని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సిపిఎం పార్టీ తీసుకునేటువంటి ఎన్నికల్లో నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాలు నచ్చక జనగామ నియోజకవర్గంలో ప్రజలకు న్యాయం జరగాలంటే గతంలో పాలించినటువంటి ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు స్థానికేతరులు అయి ఉండి జనగామ నియోజకవర్గంలో చేర్యాల మన ఉమ్మడి మండలాల్ని పట్టించుకోలేదని చెప్పేసి పోటీ చేయొద్దు సిపిఎం పార్టీగా అని చెప్పేసి అంటే టీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయి పల్లారాజేశ్వర రెడ్డి గారికి అమ్ముడు పోయి ఈ రోజు క్యాండిడేట్ని పెట్టారు. ఆ పెట్టిన క్యాండిడేట్ కూడా నష్టం ఎవరు జరిగిందంటే కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగింది. పల్లా రాజేశ్వర రెడ్డి అంటే ఆయన గతంలో ఎమ్మెల్సీగా ఉండి ఏ రోజు కూడా ఈ నియోజకవర్గానికి కానీ ఇక్కడ యువకులకు కానీ నిరుద్యోగులకు కానీ ఏ రోజు కూడా ఉపయోగపడినటువంటి వ్యక్తి. ఈ రోజు ఎన్నికలు రాగానే ఆయన సేవ చేస్తా అని చెప్పేసి తెచ్చిండు. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ఈ రోజు మనం సిపిఎం పార్టీ మద్దతు ఇవ్వద్దని చెప్పేసి అంటే వాళ్ళు క్యాండిడేట్ తీసుకొచ్చి పెట్టింది. ప్రతాప్ రెడ్డి గారు ఈ రోజు చెరువు మత్తడి స్థలము విషయంలో కానీ ఈ కాల్వ ఆక్రమించిన దాని మీద ప్రతి ఒక్క ఆరోపణల మీద మేము రెడీగా ఉన్నాం. మీ దగ్గర ఆధారాలు ఉంటే కంప్లైంట్ చేయండి, మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే ఫిర్యాదు చేయండి. కానీ ఈ వ్యక్తిగత విమర్శలు కేవలం మేము సిపిఎం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినామని చెప్పేసి మేము పదిహేను లక్షలు తీసుకున్నాము, ఇరవై లక్షలు తీసుకున్నామని అమ్ముడు పోయినామంటారు. మేము ఇప్పుడు చెప్తున్నాం, నిజాయితీగా నిక్కచ్చిగా మేము ఎలాంటి డబ్బులు తీసుకోకుండా అమ్ముడు పోలేదు అని చెప్పేసి మేము చెప్తున్నాం. మీ గుండెల మీద చేసుకొని టీఆర్ఎస్ పార్టీకి మీరు అమ్ముడు పోలే అని చెప్పేసి మీరు ప్రకటిస్తారా? ఈరోజు సిపిఎం పార్టీ మేము బయటకు వచ్చినటువంటి గ్రామాలలో ఓట్లు పట్టి, మేము బయటికి రాని గ్రామాలలో సిపిఎం పార్టీలో ఉన్న సర్పంచులు ఉన్నటువంటి గ్రామాలలో కూడా సిపిఎం పార్టీకి ఓట్లు ఎందుకు పడలేదు? మరి టీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓట్లు పడ్డాయి? పడితే కాంగ్రెస్ పార్టీకి పడాలి కదా. మరి సిపిఎం పార్టీ ఓట్లు కూడా టీఆర్ఎస్ పార్టీకి పడ్డాయంటే టీఆర్ఎస్ పార్టీకి ఎవరు అమ్ముడు పోయినో అర్థమవుతుంది. ఈరోజు అమ్ముడు పోయింది సిపిఎం పార్టీ. పల్లా రాజేశ్వర రెడ్డి గారు వాళ్ళ వ్యక్తిగత సహచరులు బాహాటంగా సిపిఎం పార్టీలతో మేము మాట్లాడుకున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు కార్యకర్తలే లేరు కమ్యూనిస్ట్ పార్టీ కానీ విమర్శించినటువంటి హరీష్ రావు పార్టీ ఆఫీస్కి వచ్చి మీటింగ్ పెడితే తప్పులేదు. రాష్ట్రంలో రాష్ట్ర కార్యదర్శి పోటీ చేయడం కోసము వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం నిర్ణయాలు తీసుకుంటే తప్పులేదు. కానీ మేము ఈ ప్రాంత అభివృద్ధి కోసము ఈ ప్రాంత ప్రజల కోసం కొట్లాడే వ్యక్తులుగా మేము పార్టీ మారుతామని నిర్ణయం తీసుకుంటే తప్ప.
విలేకరులందరికీ ధన్యవాదాలు.
లేకలే ఆగమని ఎవరు మాట్లాడుతారు?
ఈరోజు సిపిఎం మల్లారెడ్డి గారు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి మీద చేసినటువంటి ఆరోపణలు, విమర్శలు ఆయన విజ్ఞతకే వదిలేస్తారు. ఎందుకంటే ప్రతిసారి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి బినామీ మల్లారెడ్డి గారు అని వేరే పార్టీ కార్యకర్తలు చేసినప్పుడు మేము ఖండించినాం. మల్లారెడ్డి గారి మీద కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి నువ్వు బినామీ అని మల్లారెడ్డి మీ సిపిఎం మల్లారెడ్డి బినామీ అని చెప్పినప్పుడు మేము ఖండించి మా మల్లన్న మీద మీరు అనొద్దని నేను ఖండించిన రోజులు ఉన్నాయి. ఈరోజు పార్టీ నుండి దూరమైనంత మాత్రాన నువ్వు మా మీద పదిహేను లక్షలకు అమ్ముడు పోయినావు, ఇరవై లక్షలకు అమ్ముడు పోయినావు అనేది నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మేము ఖర్చు పెట్టుకొని ఆస్తులు భూములు అమ్ముకొని ఇలా సిపిఎం పార్టీ సేవ చేస్తే మునుగోడులు అమ్ముడు పోయారు మీరు, ఇక్కడ హరీష్ రావుకి అమ్ముడు పోయారు. మీ పార్టీ దాని కొరకు అమ్ముడు పోయి మా జీవితాన్ని నాశనం చేసుకొని యువకులను కార్యకర్తలను మొత్తం రెచ్చగొట్టి ఇలా మొత్తం మల్లారెడ్డి ఆయన స్వార్థం కోసం ఇలా ప్రతాప్ రెడ్డి మీద విమర్శలు చేస్తున్నాడు. నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మల్లారెడ్డి మల్లారెడ్డి అనే వ్యక్తి వ్యక్తిగతంగా కొంతమంది యువకులను విమర్శించుకుంటా ఇట్లా వ్యక్తిగతంగా వాళ్ళను ప్రోత్సహించుకుంటా ప్రతాప్ రెడ్డి మీద విమర్శించే నైతిక హక్కు నీకు లేదు మల్లారెడ్డి గారు. నేను విమర్శిస్తున్నా. ఈరోజు ముప్పై మూడు మంది మీద కేసు అయినప్పుడు నేను లేకున్నా కానీ నా మీద కేసు పెట్టారు. ఎందుకంటే సిపిఎం పార్టీ సర్పంచ్ అని మత్తడి స్థలం విషయంలో ప్రతాప్ రెడ్డి గారు మా ఊరు డ్యాము రిజర్వాయర్ విషయంలో కష్టపడాలి, ఖర్చు పెట్టుకొని ఎమ్మెల్యే పదవి అయిపోయినాక కూడా ఖర్చు పెట్టుకొని ప్రతాప్ రెడ్డి గారు ఖర్చు పెట్టుకొని తిరిగిండు. అందరినీ కేసులైనా అందరినీ సాధిండు, అందరినీ కట్టుకుని ఆయన మీద విమర్శించే హక్కు నీకు లేదు మల్లారెడ్డి గారు. మమ్మల్ని కూడా విమర్శించే హక్కు లేదు మీకు. ఎందుకంటే నువ్వేదో పార్టీ అది అది అమ్ముడు పోకుండా కోటి రూపాయల ప్యాకేజ్ తీసుకొని ఇలా అమ్ముడు వేరు మీరు సిపిఎం పార్టీ కార్యకర్తలు. నువ్వు తీసుకొని కూడా ఒక ఊరుకు రూపాయి వంచలే, నువ్వు తీసుకున్నావు. మమ్మల్ని విమర్శించే హక్కు నీకు లేదు.
ఎందుకంటే ఆ ఆ రోజు నుంచి తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి పేద ప్రజలకు న్యాయం జరగట్లేదు అనే ఆలోచనతోటి ఒక్కరికి కూడా పేద ప్రజలకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు కావచ్చు, దళిత బంధు కావచ్చు, రకరకాల స్కీములు ఏదైతే తెలంగాణ గవర్నమెంట్లో పెట్టిందో అవి పేద ప్రజలకు అందలేదు. అదొక భాగం అయితే, ఒకటి నేను సిపిఎం నుంచి రావడం కాంగ్రెస్లకు రావడం కూడా నాకు కొన్ని విధానాలు నచ్చకొచ్చాను నేను. ఎందుకంటే మన మాకు టీఆర్ఎస్ మోసం చేసింది పార్టీకి, సిపిఎంకు కాంగ్రెస్ మోసం చేసింది, రెండు మోసం చేసినాయి. కాబట్టి ఎవరికి మనం ఓటేయొద్దు, మనం వెళ్ళేవాడు మనం గెలిపించుకోవాలని వాదన చేసిన నేను. చేసి నేను ఎవరికి చేయొద్దు, కాకపోతే ఇండిపెండెంట్ చేద్దాం, మనం ఉన్న కాడ పోరాటం చేసి గెలిపించుకుందాం, మనం ఉన్నదే పేద ప్రజ ప్రజల కోసం. మనకు టీఆర్ఎస్ ఏం చేయాలి, మునుగోడు ఎన్నికల కానించి మళ్ళా ఉపయోగించుకొని లాస్ట్లో మళ్ళా పక్కకు జరిపిన పరిస్థితి, అటు తర్వాత కాంగ్రెస్ జరిపిన పరిస్థితి మా అందరికి కూడా తెలిసిన విషయం. నేను చెప్పింది ఒకటే, మా ఆఫీస్కు టీఆర్ఎస్ నాయకులు కడియం శ్రీహరి వచ్చిన రోజే లొల్లి చేసిన నేను జనగాంలో, కరెక్ట్ కాదు మన లైను అనేది. అదేవిధంగా సిద్దిపేటలో జరిగిన మీటింగ్లో కూడా వాదన చేసిన, ఇది కరెక్ట్ లైన్ కాదు, నాకు ఇష్టం లేదు టీఆర్ఎస్కి చేయడం ఇష్టం లేదు, నేను మాత్రం నేను బక్కకు నాకు ఇష్టం ఉన్న వాళ్ళకే నేను మద్దతు ఇస్తా, నా ఇష్టం ఉన్న వాళ్ళకే చేస్తా నేను. కాబట్టి కాంగ్రెస్ కరెక్టా అంటే కాంగ్రెస్ కరెక్ట్, టీఆర్ఎస్ కరెక్టా, ఇదే వాదన జరిగింది మాకు. జరిగి నేను వెళ్ళి పక్కకు రావడం కూడా జరిగింది. వచ్చినాక నన్ను ఏదో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి రమ్మని లేదు, కాంగ్రెస్ వాళ్ళు రమ్మని లేదు, ఎవ్వరు రమ్మని లేదు, నేను స్థానికుడు గెలవాలి. ఇవాళ అదే చెప్తా, రేపు అదే చెప్తా, ఇంకా నాలుగు రోజుల ప్రెస్ మీట్ పెట్టినా అదే కూడా చెప్తా, వచ్చిన రోజు కూడా అదే చెప్పిన, స్థానికులు గెలవాలి. ఇలా డబ్బులు తీసుకొని వచ్చి ఎక్కడోడో వచ్చి గెలిచి ఇక్కడ భూ కబ్జాలు పెడితే, ఎవరు ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి భూ కబ్జాలు పెట్టి ఇవాళ ముప్పై మూడు మంది మీద కేసు పెట్టి ప్రభుత్వ భూమి, నేను చిన్న పిల్ల ఐదేళ్ల పిల్ల నుంచి నడిచిన ఆ తొవ్వ దాన్ని కబ్జా పెడితే నాకు బాగా అసలు కండ్లకి నీళ్ళు వచ్చిన పరిస్థితి. మత్తడి కబ్జా పెట్టిన రోజు నాకు అసలు నేను ఆ రోజు పొద్దంతా కూడా నాకు మనసుకు పట్టని పరిస్థితి. అందుకోసం నేను పోరాటం చేసి ఏదైతున్నదో పేద ప్రజలకు ప్రజల ఆస్తులు కావచ్చు, ప్రజలకు న్యాయం జరగకపోతే నేను ఊరుకుండే సమస్య లేదు. ఏ పార్టీని కానీ ఇలా రేపు పేద ప్రజలకు అందకపోతే దీన్ని కూడా అడిగే హక్కు ఉన్నది నాకు, అడుగుతా నేను, మా వాళ్ళని కూడా అడుగుతా. ఎందుకంటే ఇవాళ మనం ప్రభుత్వంలో ఉన్నాం, మనం పేద ప్రజలకు అందాలే స్కీమ్ లేదున్నా కూడా అనేది కూడా అడుగుతూ ఉంటాం. అందుకోసమే ఇవాళ పేద ప్రజల కోసం పనిచేయడం కోసం మేము ఇంట్లోకి రావడం జరిగింది. విధానాలు నచ్చక అలాంటి కక్షలు పెట్టుకొని చేస్తే మాత్రం బాగుండదు అనేది కూడా మేము కూడా చెప్తా ఉన్నాం. ఏదైతుందో మత్తడిది తులసా భవాన్ రెడ్డి దగ్గరికి ఇవాళ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కావచ్చు, మల్లారెడ్డి కావచ్చు, అందరం కావచ్చు, ఆమెను ఏంటిదమ్మా మీరు ఈ దొంగ భూములు కబ్జా పెట్టుకుంటానని పదిసార్లు ఫోన్ చేసి అడగడం కూడా జరిగింది. అడిగి మేము ఆమెను తీసుకొచ్చి ఏంటిది ఇది ప్రజల భూమి అంటే నేను ఇస్తాను ఒప్పుకొని ఇక్కడికి వస్తే కూడా.
కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి గారు మరి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం అది సరికాదు. ఎందుకంటే మేము మా ప్రభుత్వం వచ్చి ఇంకొక ఇరవై రోజులు నెల కూడా నిండలేదు, ఒక నెల నిండని పసిగుడ్డులాగా మా ప్రభుత్వం ఉన్నది. మరి గతంలో కూడా ఇదే ప్రతాపన్న ఇంటికి మరి మల్లారెడ్డి గారు చాలాసార్లు వచ్చి వెళ్ళడం జరిగింది. మరి వెళ్ళినప్పుడు సందర్భంలో మరి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనందరం కూడా సమిష్టిగా పోరా పోరాటాలు చేసి మరి సమిష్టిగా ఇప్పుడు ముప్పై మూడు మంది మీద మరి మత్తడి కేసులలో ఎదుర్కొని అందరం ఐక్యంగా ఒక జేఏసీగా ఏర్పడి మరి లేని సమస్య ఈరోజు మరి వారికి ఎందుకు జ్ఞాపకం వచ్చిందో వారికి విజ్ఞతగా మేము వదిలేస్తూ ఉన్నాం. ఆరోపణలు చేసే ముందు కూడా మరి అది వాస్తవమా కాదా అవాస్తవమా అనేది కూడా మరి వాళ్ళు తెలుసుకోకుండా మరి ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం అది పద్ధతి కాదు. ఒక శాంతియుత మార్గంలో చేర్యాల్లో మరి ఎలాంటి పార్టీల పరంగా ఎలాంటి మరి వ్యక్తిగత ద్వేషాలు లేకుండా మరి ఇక్కడ ఒక మన ప్రశాంత వాతావరణంలో మనం రాజకీయాలు చేస్తూ ఉన్నాం. ఎవరి పార్టీ వాళ్ళు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. వారి యొక్క ఉద్దేశం ఏంటంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల ముందు మరి సిపిఎం పార్టీ నుండి మరి కొంతమంది సర్పంచ్లు కానీ కలెక్టర్ కానీ మరి వీళ్ళు చేరడం జరిగింది. ఆ ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని మరి లేని ఆరోపణలు బిల్డింగ్ దీని మీద ఆరోపణలు చేయడం, దానికి ఐబీ అధికారులు ఉన్నారు, మున్సిపల్ అధికారులు ఉన్నారు. మరి ఏదైనా ఉంటే వాళ్ళు కంప్లైంట్ చేసుకోండి, ఏదైనా తప్పు చేసి ఉంటే వాళ్ళు చర్యలు తీసుకుంటారు. కానీ పార్టీల పరంగా ఈరోజు మరి ఇంటికి వచ్చి చాలాసార్లు ఇక్కడ మాట్లాడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కనుక మేము ఏంటంటే ఒకటే చెప్తా ఉన్నాం, మనం అందరం శాంతియుతంగా ఉన్నాం. అనవసరంగా లేనిపోని ఆరోపణలు చేసి పనికిరాని ఆరోపణలు చేసి మరి పార్టీని మీ పార్టీని మీరే తక్కువ చేసుకునే సందర్భం చేసుకుంటే మాత్రం అది పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా మరి మేము మీకు తెలియజేస్తా ఉన్నాం.
సిపిఎం పార్టీ జిల్లా అధ్యక్షులు ఆముదాల మల్లారెడ్డి గారు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మీద కావాలని వ్యక్తిగతంగా విమర్శించడం జరిగింది. ఆ విమర్శించడము మరి ఇన్ని రోజుల నుంచి మరి ప్రతాప్ అన్న ఈ జనగామ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటి నుంచి నువ్వు అతి సన్నిధిగా ఉన్నావు. నేను ఒకటే అడుగుతా ఉన్నా ఇలా మల్లారెడ్డి గారిని, నువ్వు అప్పని అప్పటి నుండి మీకు ఈ ప్రతాప్ రెడ్డి ఎక్కడ కబ్జా చేసిండు, ఎక్కడ ఏం చేసిండని మీకు తెలియలేదా? మీకు ఎందుకు చెప్తా ఉన్నట్టు మీరు అర్థం చేసుకోవాలి. మీరు పెద్దవాళ్ళు, ఏదైనా రాజకీయంగా పార్టీలు ఉంటాయి, కానీ వ్యక్తిగతంగా దోషాలు ఉంటే ఏమైనా బహిరంగ చర్చకు రండి, మేమందరం వస్తాం ప్రతాపన తరపున. మీరు ఏమైనా మీరు రాకపోతే మేము మీ దగ్గర రమ్మన్నట్టు మా మీరు మా దగ్గరకు వచ్చినా సరే, కానీ ఇలాంటి వ్యక్తిగతంగా మీ ప్రతాప్ రెడ్డి మీద మాత్రం అనుచిత వ్యాఖ్యలు అయితే మాత్రం తీవ్రంగా ఇబ్బందులు పడతారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా.